మొబైల్ ఫోన్ల వినియోగం, సోషల్ మీడియా వల్ల మనిషి జీవితంలో వ్యక్తిగతం అంటూ లేకుండా పోయింది. మరి ముఖ్యంగా సోషల్ మీడియా వల్ల చాలా మంది జీవితాల్లో పర్సనల్ లైఫ్ అంటూ లేకుండా పోతుంది. తమ జీవితాల్లో జరిగే ప్రతిదాన్ని నెట్టింట్లో పెట్టి రచ్చకెక్కుతున్నారు. ఇక సోషల్ మీడియా వల్ల జీవితాలు నాశనం కావటం మాత్రమే కాక వైవాహిక బంధాలు కూడా చిక్కుల్లో పడుతున్నాయి. చాలా మంది విడాకులకు మొబైల్ వినియోగం, సోషల్ మీడియా కారణమవుతున్నాయంటే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఈ క్రమంలో ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన యాపిల్ phone తన కాపురం కూల్చిందంటూ ఓ వ్యక్తి కోర్టును ఆశ్రయించాడు. యాపిల్ కంపెనీ మీద యాభై మూడు కోట్ల రూపాయలు దావా వేశాడు. లండన్కు చెందిన ఓ వ్యాపారవేత్త యాపిల్ ఐమాక్లో వేశ్యలతో చాట్ చేశాడు. తర్వాత వాటిని డిలీట్ చేశాడు. అయినా సరే కొన్నాళ్లకు ఆ మెసేజ్లు అతని భార్య కంటపడ్డాయి. అవి అతని కొంప ముంచాయి. భర్త చేసే పనుల గురించి తెలుసుకున్న ఆ మహిళ అతనికి విడాకులిచ్చింది. సదరు వ్యాపారవేత్త తన భార్యకు తెలియకుండా వేశ్యలతో ఫోన్లలో రాసలీలలు సాగించాడు. ఆ వ్యవహారం బయటపడకుండా ఉండేందుకు మెసేజ్లన్నీ డిలీట్ చేశాడు. అయితే ఇదే యాపిల్ ఐడిని తన ఐమాక్లోనూ ఉపయోగించాడు. దీంతో iphone లో మెసేజ్లు డిలీట్ చేసినా ఐమాక్లో మాత్రం అలాగే ఉండిపోయాయి. అదే అతని కొంప ముంచింది. iphone లో డిలీట్ చేసిన మెసేజ్లు ఐమాక్లో కనిపించాయి. ఓ రోజు అతని భార్య ఆ మెసేజ్లను చూసేసింది. దీంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి భర్తతో గొడవ పడింది. ఇక భర్తతో తెగదెంపులు చేసుకునేందుకు సిద్ధమై చివరికి విడాకులకు దరఖాస్తు చేసింది. కోర్టు విడాకులు మంజూరు చేయడంతో వారిద్దరూ విడిపోయారు. అయితే తన కాపురం ఇలా కూలిపోవటానికి కారణం యాపిల్ సంస్థ అని ఆ వ్యాపారవేత్త ఆ కంపెనీపై దావా వేశాడు. ఫోన్లో మెసేజ్లు డిలీట్ చేశామంటే అవి పూర్తిగా డిలీట్ అయిపోవాలి కదా, అంతేకాని లింక్ చేసిన అన్ని పరికరాల్లో ఆ మెసేజ్లు ఉండిపోతాయనే విషయాన్ని యాపిల్ తన యూజర్లకు స్పష్టంగా తెలియజేయలేదు అని అతను ఆరోపించాడు. ఒక్క డివైస్లోనే మెసేజ్లు డిలీట్ అవుతాయని చెబితే యూజర్లు జాగ్రత్తగా ఉంటారు కదా, ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటారు కదా అని వాపోయాడు. కానీ యాపిల్ కంపెనీ ఈ విషయాలను కస్టమర్లకు తెలపలేదని, దానివల్లే తాను డిలీట్ చేసిన మెసేజ్లు వేరే డివైస్లో తన భార్యకు కనిపించి అవి తన విడాకులకు కారణమైందని వాపోయాడు. యాపిల్ నిర్లక్ష్యం వల్ల తాను ఐదు మిలియన్ పౌండ్లు అంటే ఇండియన్ కరెన్సీలో దాదాపు యాభై మూడు కోట్లు నష్టపోయారని వెల్లడించాడు. తన భార్య మెసేజెస్ చూడటం వల్లే విడాకులు ఇచ్చిందని పేర్కొన్న ఆ వ్యక్తి ఇందుకుగాను యాపిల్ సంస్థ తనకు యాభై మూడు కోట్లు చెల్లించాలని కోర్టులో దావా వేశాడు. ఈ పిటిషన్ను కోర్టు త్వరలోనే విచారణ జరపనుంది. మరి తీర్పు ఏమొస్తుందో వేచి చూడాల్సిందే.